హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి breakfastrecipe. చాలా సింపుల్గా ఎంతో టేస్టీతో మనం idli ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చాలా సూపర్ టేస్టీతో స్పాంజీ లాగా idli ఎలా చేసుకోవాలో లేట్ చేయకుండా చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు వరకు మినపగుండ్లను వేసుకోవాలి. మినపప్పు బదులు మినపగుండ్లు తీసుకుంటే టిఫిన్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, పిండి బాగా ఒదిగిస్తుంది. అందుకే మినపగుండ్లు ఒక కప్పు తీసుకొని ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసేసుకొని ఒక టూ టైమ్స్ వరకు కడిగేసుకొని మళ్ళీ వాటర్ వేసుకొని మనం నానబెట్టేసుకోవాలి. నానబెట్టిన తర్వాత మనం వాటర్ అంతా తీసేసుకొని మినపపప్పు ఒక నాలుగైదు గంటల వరకు నానబెట్టేసుకోవాలి. మంచిగా వాటర్ తీసేసుకొని ఆ మినపగుండ్లని మిక్సీ గిన్నెలోకి వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మంచిగా స్మూత్ బ్యాటరీ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్న మినపప్పు పిండిని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. అలానే ఇంకొక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు మినపప్పుకి రెండు కప్పుల idli రవ్వను వేసుకోవాలి. idli రవ్వను వేసుకున్న తర్వాత వాటర్ వేసుకొని మంచిగా రెండు మూడు సార్లు నీట్గా కడిగేసుకోవాలి. బాగా కడిగిన తర్వాత ఇందులో వాటర్ వేసుకొని ఒక వన్ అవర్ వరకు నానబెట్టేసుకోవాలి. టైం ఉంటే మనం మినపప్పు నానబెట్టినప్పుడే మనం idli రవ్వ కూడా నానబెట్టేసుకుంటే సరిపోతుంది. టైం లేదనుకున్నప్పుడు మనం అప్పటికప్పుడు ఒక వన్ అవరో హాఫ్ అన్ అవరో రవ్వని నానబెట్టేసుకొని మనం మిక్సీ పట్టేసుకున్న పిండిలోకి వేసుకుంటే సరిపోతుంది. రవ్వలో నుంచి వాటర్ అనేది లేకుండా ఈ విధంగా మనం చేత్తో పిండుకొని ఆ రవ్వ మాత్రమే ఆ పిండిలోకి వేసేసుకోవాలి. లేకపోతే మనకి idli బ్యాటరీ లూజ్ అయిపోతుంది, వాటర్ అనేది ఉండి. రవ్వలో వాటర్ అనేది తీసేసుకొని ఈ విధంగా మనం పట్టుకున్న మినప్పిండిలోకి రవ్వ వేసుకోవాలి. వేసుకున్నాక మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి చేత్తో. ఇందులోకి ఒక రెండు స్పూన్ల సాల్ట్ కూడా వేసుకోవాలి. చేత్తో బాగా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టేసుకొని నైట్ అంతా మనం బయటనే పెట్టేసుకోవాలి idli పిండి. అప్పుడు బాగా idli పిండి అనేది మంచిగా పైదాకా వస్తుంది. పులియబెట్టుకుంటే బాగా పులిసిపోకుండా బాగుంటుంది. ఒక నైట్ అంతా మనం idli పిండి బయట ఉంచుకున్న తర్వాత నెక్స్ట్ డే మనం కావాల్సినంత పిండి తీసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. అప్పుడు పులిపెక్కకుండా పిండి పాడవకుండా ఉంటుంది.
పిండి బాగా ఒక ఐదు నిమిషాల వరకు బాగా కలుపుకోవాలి. పక్కన పెట్టేసుకున్నాక idli పాత్రలోకి ఒక కప్పున్నర వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక మనం idli పాత్రలో కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. idli గిన్నెలలోకి ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మనం పిండిని ఇడ్లీలాగా అందులోకి వేసేసుకోవాలి. మనం తీసుకున్న idli గిన్నెలన్నిటిని ఆయిల్ అప్లై చేసుకొని idli ఒక గరిటెడు పిండి తీసుకొని వేసేసుకు వేసేసుకోవాలి. మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని రెసిపీస్ కోసం. మా వంటలు మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మర్చిపోవద్దు. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ని ఇవ్వండి. ఈ విధంగా మనం గిన్నెలలో అన్నిట్లలో idli పిండి వేసుకున్న తర్వాత మనం idli పాత్రలోకి పెట్టుకోవడమే. idli పాత్రలోకి పెట్టేసుకున్నాక స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ఇడ్లీని కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే కింద ఇడ్లీలన్నీ పాడైపోతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా కుక్ చేసుకుంటే ఒక పది నిమిషాలలో వేడివేడి idli రెడీ అయిపోతుంది. చాలా టేస్టీతో సూపర్గా ఉంటుందండి. స్మూత్గా చాలా స్పాంజీ లాగా ఉంటుంది idli ఈ విధంగా చేయడం వల్ల. చాలామంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండానే చాలామంది చూస్తున్నారండి. మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. మా వీడియోస్ని ఫాలో అవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల ఇంకా కొంచెం మంచి మంచి రెసిపీస్ని మీ ముందుకు తీసుకు మర్చిపోకుండా ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు చెప్పండి. Thank you for watching.